హాయ్ అండి, నమస్తే. Welcome to Amma Vanta. ఈరోజు అమ్మ వంటలో మనం చెయ్యబోయే రెసిపీ కొబ్బరి అన్నం. ఫస్ట్ దీనికోసం పచ్చి కొబ్బరిని తీసుకొని దాన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి పొడిలో నుండి హాఫ్ కప్ వరకు పక్కకు తీసి పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి కొన్ని వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి ఇలా ఫిల్టర్ చేసి కొబ్బరి పాలని తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని అందులోకి 1 గ్లాస్ వరకు రైస్ని వేసి వాటర్ యాడ్ చేసి బాగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో 2 గ్లాసుల వరకు కొబ్బరి పాలని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసి కుక్కర్ మూత పెట్టి హై ఫ్లేమ్లో 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కకి దించుకొని ప్రెజర్ అంతా పోయిన తర్వాత మూత తీసి చల్లారనివ్వాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని వేసుకోండి. నెయ్యి కరిగిన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర అండ్ అలాగే 1 టీ స్పూన్ దాకా పచ్చిశనగపప్పు అండ్ 1 టీ స్పూన్ దాకా మినపప్పు, 2-3 పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేసుకొని వేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఎండుమిర్చి అండ్ అలాగే కొంచెం కరివేపాకు వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి హాఫ్ టీ స్పూన్ మిరియాలు అండ్ కాజులను వేసి ఫ్రై చేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఇందులోకి మనం ఆల్రెడీ పక్కకి తీసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి పొడిని యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. తర్వాత ఇందులోకి మనం ఆల్రెడీ ఉడికించుకొని పొడి పొడిగా చేసుకుని పెట్టుకున్న రైస్ని యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోండి. అంతా బాగా కలిసేటట్టుగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు దించి సర్వ్ చేసుకోండి. ఇలా రెడీ చేసిన కొబ్బరన్నాన్ని అమ్మవారికి ప్రసాదంలా పెట్టేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. అండ్ అలాగే ఇలాంటి సింపుల్ రెసిపీస్ కోసం అమ్మ వంట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.